రాజస్థాన్ అంటేనే ఎన్నో కోటలు, వాటి వెనుక ఉన్న భయంకరమైన కథలు. అలాంటి ఒక huntedplace గురించే ఈరోజు చెప్పబోతున్నాను. ఆరు గంటల తర్వాత ఈ కోటలోకి వెళ్ళడాన్ని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియానే నిషేధించింది. అంతలా ఈ కోటలో జరిగిన ఆ సంఘటనలు ఏంటి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ కోట మరేదో కాదు, రాజస్థాన్లోని అల్వార్ డిస్టిక్లో ఉన్న famous haunted place Bhangarh fort. ఈ కోట పదిహేడవ శతాబ్దంలో రాజా భగవత్ దాస్ తన చిన్న కొడుకైన మధు సింగ్ కోసం కట్టించారు. దీన్ని అప్పట్లో మాన్సింగ్తో డిజైన్ చేయించి మొఘల్ స్టైల్లో ఎంతో అందంగా కట్టించారు ఈ కోట. పదిహేడు వందల ఇరవై ముందు వరకు కూడా ఈ కోట చుట్టూ తొమ్మిది వేల కుటుంబాలుండేవి. కానీ పదిహేడు వందల ఇరవై తరువాత ఒక్క మనిషి కూడా లేని నిర్మానుష ప్రాంతంగా మారిపోయింది. ఇలా జరగడానికి కారణమేంటి, పదిహేడు వందల ఇరవైకి ముందు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కోట ఇలా మారిపోవడానికి ఒక మంత్రగాడి శాపం అని అందరూ అంటూ ఉంటారు. అదేంటంటే రాజుగారి కూతురైన యువరాణి రత్నావతి చాలా అందంగా ఉండేది. ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎంతోమంది రాజులు పోటీ పడేవాళ్ళు. అలానే ఒక మంత్రగాడు ఆమెను చూసి ఎంతో ఇష్టపడతాడు. ఆమెను ఎలాగైనా తన వశం చేసుకోవాలని తన మంత్రశక్తినంతా ఉపయోగించి ఒక వశీకరణ మందుని తయారు చేస్తాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రాణి రత్నావతి తన స్నేహితులతో తనకు కావలసిన వస్తువులు కొనుక్కోవడానికి బయటికి వెళ్తుంది. అలా తను వెళ్ళినప్పుడు తను కొన్న అత్తరుని ఈ మంత్రగాడు తను తయారు చేసిన వశీకరణ మందుతో మార్చేస్తాడు. ఇది తెలియక రత్నావతి కోటకు వెళ్ళిపోతుంది. కానీ తన తెచ్చుకున్న వస్తువుల్ని చూసుకుంటున్నప్పుడు తను కొన్న అత్తరు నుంచి వింత వాసన రావడాన్ని గమనించి దాన్ని దూరంగా పగలగొట్టేస్తుంది. అప్పుడు ఆ మంత్రగాడు చేసిన ప్రయోగం వికటించటంతో అతనికే చనిపోయే పరిస్థితి వస్తుంది. అలా చనిపోయే కొన్ని క్షణాల ముందు ఆ మంత్రగాడు ఒక శాపం పెడతాడు. అదేంటంటే ఈ కోట రానున్న కాలంలో నాశనం అయిపోతుందని, అందరూ చనిపోతారని, ఈ కోట ఒక నిర్మానుష ప్రాంతంగా మారిపోతుందని. తను శపించిన కొంతకాలానికే ఆ రాజ్యం మీద పొరుగు దేశపు రాజులు యుద్ధానికి వస్తారు. రాజుతో పాటు ఎంతోమంది సైనికుల్ని, రాణి రత్నావతి కూడా చనిపోతారు. మిగిలిన వాళ్ళు అక్కడే ఉండడానికి ప్రయత్నం చేసినా సరే ఏదో ఒక అనుకోని సంఘటన జరగటం, ఎవరో ఏడుస్తున్నట్టు, అరుస్తున్నట్టు, గజ్జల శబ్దాలు వినిపించడం జరగడంతో ఎవ్వరూ అక్కడ ఉండడానికి ధైర్యం చేయలేకపోయారు. అలా ఆ కోట నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అలా ఎంతో అందంగా ఉండే ఈ కోట నిర్మానుష ప్రాంతంగా మారిపోయింది. ఈ కోట ఇలా హాంటింగ్ ప్లేస్ అయిపోవడానికి ఇంకొక కథ కూడా ఉంది. రాజా మధు సింగ్ ఈ కోట ఎత్తుని పెంచాలనుకున్నారు. అలా చెయ్యడానికి ముందుగా ఆ రాజ్యంలో ఉండే ఒక సాధువు దగ్గరికి వెళ్ళి అనుమతి తీసుకోవాలనుకున్నారు. ఎందుకంటే ఆ సాధువు చాలా శక్తివంతుడు. ఆయన అక్కడ ఉన్న ప్రజలకి తన ఇంటికంటే ఎత్తుగా ఎవరి ఇల్లు ఉండకూడదని చెప్పి తీర్మానం చేశారు. అందుకనే మధు సింగ్ ఆ సాధువు అనుమతి తీసుకోవడానికి వెళ్ళారు. అప్పుడు ఆ సాధువు ఒక షరతు పెట్టి దానికి ఒప్పుకుంటాడు. అదేంటంటే ఆ కోట నీడ మాత్రం తన ఇంటి మీద పడకూడదని. అలానే నీడ పడకుండా చూసుకుంటానని చెప్పి మధు సింగ్ ఆ కోట ఎత్తుని పెంచుతారు. కానీ ఆ కోట నీడ ఆయన ఇంటి మీద పడుతుంది. అప్పుడు ఆ సాధువు పెట్టిన శాపం వలన కొన్ని రోజుల్లోనే అక్కడ ఒక పెద్ద యుద్ధం జరిగి నిర్మానుష ప్రాంతంగా మారిపోతుంది. అప్పటి నుంచి ఆ కోట దగ్గరికి రాత్రిపూట ఎవరు వెళ్ళినా సరే వాళ్ళకి వింత శబ్దాలు, అరుపులు వినిపించేవి. ఆ కోటలో ఏముందని చెప్పి ఆర్కియాలజీ వాళ్ళు ఒకసారి చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళల్లో కొంతమందికి అనుకోని సంఘటనలు జరిగాయి. అవి ఏంటంటే ఎవరో ఒక అమ్మాయి గజ్జెలతో కోటలో నడుస్తున్నట్టు, కొంతమంది మనుషులు ఏడుస్తున్నట్టు, అరుస్తున్నట్టు వినిపించేవని. దీనికి సైంటిఫిక్గా ప్రూఫ్స్ లేకపోయినా సరే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆరు గంటల నుంచి ఈ ప్లేస్ని విజిట్ చేయడాన్ని నిషేధించారు. పగటిపూట ఎంతో అందంగా ఎంతోమంది టూరిస్ట్ని అట్రాక్ట్ చేసే ఈ కోట రాత్రి అవ్వంగానే ఎంతో భయంకరంగా మారిపోతుంది. నిషేధించిన తర్వాత కూడా కొంతమంది అత్యుత్సాహంతో ఆ కోటకు వెళ్ళాలని ప్రయత్నం చేశారు. అలా వెళ్ళిన వాళ్ళందరికీ ఎన్నెన్నో వింత అనుభవాలు. ఉన్నట్టుండి వాతావరణం మారిపోయి చల్లగా అయిపోవడం, ఇన్ రకరకాల సంఘటనలు జరగడం, అమ్మాయి తిరుగుతున్నట్టు, గజ్జెలు పట్టుకొని పరిగెడుతున్నట్టు ఇలా ఎన్నో సంఘటనలు జరిగాయి. రాణి రత్నావతి ఇక్కడ ఆత్మగా తిరుగుతుందని చెప్పి అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకనే ఎవ్వరూ ఆ కోట వైపు వెళ్ళడానికి అప్పటి నుంచి ధైర్యం చేయలేదు. ఇవండి ఈ కోట చుట్టూ ఉన్న కథలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.